హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన చికెన్ గుడాలను ఎట్లా వండుకోవాలనో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, అట్నే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి. ఈ చికెన్ గుడాలు వండడానికి నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల చికెన్ తీసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ చికెన్ను శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక శుభ్రంగా కడుక్కున్నాక ఈ చికెన్లో ఉన్న నీళ్ళు పారబోసుకొని చికెన్ను పక్కకు పెట్టుకుంటున్నా. మీరు చికెన్ ముక్కలు బాగా చిన్నగా చేసుకోవద్దు, వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పెద్ద సైజు ముక్కలుగా చేసుకోర్రి. మనము చికెన్ గుడాలు వండడానికి నాలుగు వందల గ్రాముల చికెన్ తీసుకున్నాం కదా, అందుకని మూడు వందల గ్రాముల అలసందలు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని దీనిలో కొన్ని నీళ్ళు పోసి ఈ అలసందలను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక శుభ్రంగా కడుక్కున్నాక వీటిని ఒక కుక్కర్లో వేసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఎక్కువ మంట మీద ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. చూసుకోవాలి ఒకసారి, ఇవి బాగా ఉడకద్దు. మూడు విజిల్స్ అంటే ఒకసారి ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇవి పలుకు మీదనే ఉడకాలి, అంటే డెబ్బై ఐదు శాతం మాత్రమే ఉడకాలి, పూర్తిగా మెత్తగా ఉడకద్దు. అట్లా ఉడికినాక కుక్కర్ మూత తీసి ఒకసారి చూసుకోవాలి. మనము వేళ్ళతో కొడితే రెండు ముక్కలుగా విరిగిపోవాలి, మెత్తగా కావద్దు. అట్లా విరిగిపోతే మనకు పలుకు మీదనే ఉన్నట్టు. ఈ అలసందలు మంచిగా ఉడికినాక వీటిని ఒక జాలిగంటలో వేసుకొని దీనిలో ఉన్న నీళ్ళన్నీ పారబోసుకోవాలి. ఇక నీళ్ళన్నీ పోయినాక ఈ అలసందలను తీసి కొద్దిసేపు పక్కకు ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు కొన్ని ఎండి కొబ్బరి ముక్కలను ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తగా తురుములాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచాడు నూనె పోసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయల రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా వేంపుకోవాలి. ఇక ఇవి ఎరుపు రంగు వచ్చినాక వీటిని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని దీంట్లో ఒక మూడు నాలుగు చెంచాల నీళ్ళు కూడా పోసుకొని ఈ ఉల్లిపాయలను మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక మూడు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక దీంట్లో రెండు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. అట్లనే కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలను నిలువులా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని సన్న మంట మీద ఉల్లిపాయల రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక ఇప్పుడు ఒక చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక అర నిమిషం పాటు నూనెలో వేగనీయాలి. ఇక నూనెలో వేగినాక మనం శుభ్రంగా కడుక్కున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ను కడాయిలో వేసుకొని వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
ఇక చికెన్ వేసుకొని కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక దీని మీద మూత పెట్టుకొని సన్న మంట మీద ఒక రెండు నిమిషాల దాకా ఈ చికెన్ను నూనెలో ఉడకనియ్యాలి. ఇక రెండు నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో రెండు చెంచాల కారము, మనం గ్రైండ్ పట్టుకున్న కొబ్బరి తురుము, గ్రైండ్ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద మళ్ళొకసారి మూత పెట్టుకొని మళ్ళొక రెండు నిమిషాల పాటు సన్న మంట మీదనే వీటిని ఉడికించుకోవాలి. ఇక రెండు నిమిషాలు అయింది కదా, అయినాక మూత తీసి కింద అడుగు మాడిపోకుండా అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీంట్లో ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకొని మళ్ళీ అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీ తక్కువ కావాలనుకుంటున్నా, అందుకే చిన్న గ్లాసు నీళ్ళు పోసుకున్నా. మీకు కొంచెం గ్రేవీలాగా ఉండాలనుకుంటే నీళ్ళు కొన్ని ఎక్కువ పోసుకోర్రి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక ఇవి ఉడికి కొంచెం గ్రేవీలాగా తయారైనాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. చికెన్ను బాగా ఉడకనియద్దు, ఎందుకంటే మనకు ఈ చికెన్ అలసందలు కూడా మళ్ళీ ఒకసారి ఉడకాలి రెండు కలిసి. ఇక ఇప్పుడు ఒక చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా, అట్లనే మనం ఉడికించుకున్న అలసందలను వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. మీకు కొంచెం గ్రేవీలాగా ఉండాలనుకుంటే నీళ్ళు కొన్ని ఎక్కువ పోసుకోర్రి, అట్లనే కొంచెం కారం మసాలాలు ఎక్కువ వేసుకోర్రి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు సన్న మంట మీద వీటన్నిటిని ఉడకనియ్యాలి. ఇక ఉడికి మనకు దగ్గరికి వచ్చినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని దీని మీద కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకొని కడాయిని తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన చికెన్ గుడాలు తయారైపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళు చూసి వాటిని సబ్స్క్రైబ్ కాకుండా కుర్రి, నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, అట్నే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి.